The park హోటల్లో డైమండ్ ఆభరణాల ప్రదర్శనను ప్రముఖ వైద్యులు డాక్టర్ శశిప్రభ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా సంస్థ వైస్ ప్రెసిడెంట్ శ్రీదేవి తొట్టెంపూడి మాట్లాడుతూ సరికొత్త డిజైన్లో లేటెస్ట్ మోడల్స్ తో కూడిన డైమండ్ ఆభరణాలు క్యారెట్ 45,000 రూపాయల నుండి 52,000 రూపాయల వరకు అందుబాటు ధరల్లో అందిస్తున్నట్లు వివరించారు. మగువలు మెచ్చే విభిన్న డిజైన్లతో కూడిన డైమండ్ ఆభరణాలు ఈ ఎగ్జిబిషన్లో ఉన్నాయని తెలిపారు. వధువులకు మరింత అందాన్నిచ్చే ఆభరణాలు, పార్టీలకు ప్రత్యేక డిజైన్లతో కూడిన డైమండ్ జ్యువెలరీలకు మహిళల నుండి మంచి ఆదరణ లభిస్తోందన్నారు. వసుంధర డైమండ్ రూఫ్ ప్రైవేట్ లిమిటెడ్ మహిళలకు ప్రోత్సాహం అందించే పలు కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు శ్రీదేవి తొట్టెంపూడి వివరించారు. ఇందులో భాగంగా డైమండ్ ఆభరణాల ప్రదర్శన ప్రారంభం కార్యక్రమం జరిగిన చోటి సిరి అటిలియర్ పేరిట బొటిక్ ను ప్రారంభించారు. కార్యక్రమంలో యు అమరలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
అంటే వసుంధర డైమండ్స్ షోరూము ఇక్కడ విశాఖపట్నంలో ఓపెన్ చేయడం మనకు చాలా సంతోషకరమైంది. ఎందుకంటే హైదరాబాద్లోని వసుంధర డైమండ్స్ చాలా పేరుగాంచింది. దాని ఫ్రాంచైజ్ ఇక్కడ కూడా తీసుకొని ఓపెన్ చేస్తున్నారు. అంటే ఇంకా హైదరాబాద్ వెళ్లకుండా ఎక్కడే మనం తీసుకోవచ్చు. అంటే సరి అయిన డైమండ్స్, బంగారం మంచిది, అన్ని డిజైన్స్లోని మనకు దొరికితే దానికి ఎంతైనా ఖర్చు పెట్టి కొనుక్కోవచ్చు. అది సిన్సియారిటీ ఉండాలి. సో ఇప్పుడు ఇద్దరు లేడీస్ కలిసి చేస్తున్నారు ఇది. వాళ్ళందరికీ, వాళ్ళిద్దరికీ కూడా నా బెస్ట్ విషెస్. ఇది బాగా పైకి రావాలని. ఇప్పుడు ఏంటంటే కొంచెం కాన్సెప్ట్ పెరిగింది, అందరూ డైమండ్స్ అంటే అవేర్నెస్ కూడా పెరిగింది. ప్రతి ఒక్కరు మ్యారేజెస్కి దానికి డైమండ్స్ తీసుకోవడం ఎక్కువైంది పూర్వం మీద. So in the future all the best for both of them.
Vasundhara Jewelers, we know them from very long, long time, and we have bought lot of jewelry from them, and they have very good collection which can be passed on to the generations later. And so we always have a good collection from them. Thank you very much, and all the best and good luck to Vasundhara and family.
It's so nice to come here and participate in this exhibition today. Vasundhara has really unique collection. As said earlier, it has such collections that can be passed over to generations. Apart from that, we also today we have seen there's a boutique also being inaugurated with wonderful saris. The fabric is really wonderful. Thank you so much and I'm very happy to be part of it. Thank you.
Visakha Sagar తీరంలో 23, 24 సెప్టెంబర్ పార్క్ హోటల్లో Vasundhara Diamond Roof Private Limited exhibition conduct చేస్తున్నాం. దీంట్లో చాలా ఎక్స్క్లూజివ్ డిజైన్స్ అండ్ చాలా న్యూ వెరైటీస్ పెట్టాము. సో మీరు విశాఖపట్నంలో అందరూ ఇది చూసి, ఎగ్జిబిషన్ చూసి.